దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి ఈ విధంగా వీడియో రూపంలో మరలా మీ ముందుకు రావటానికి దేవుడు నాకు ఉన్నతమైనటువంటి అవకాశమును, ఆయుస్సును, ఆరోగ్యమును అనుగ్రహించారు. కాబట్టి మొదటిగా దేవాది దేవునికి, లోకరక్షకుడును తన ప్రియ కుమారుడైనటువంటి క్రీస్తు వారి పేరిట వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తూ, ఈ యొక్క సమయంలో నేను కొన్ని మాటలను మీ ముందుకు తీసుకురావాలి అన్న ఆలోచన కలిగి ఈ యొక్క వీడియో రూపంలో మీకు తెలియజేయటం అనేది జరుగుతుంది. వాస్తవానికి మనం ఆలోచన చేయగలిగితే ఈ భూమి మీద మన యొక్క జీవితకాల దినాలు చాలా కొద్ది దినాలు, చాలా తక్కువ దినాలు. అయితే ఏ క్షణంలో, ఏ దినంలో ఏమి జరుగుతుందో, ఏ సమయంలో ఏమి సంభవిస్తుందో మనం ఊహించలేము, మనకు తెలీదు. కాబట్టి దేవుడిచ్చినటువంటి కొన్ని దినాలలో, దేవుడిచ్చినటువంటి విలువైనటువంటి కొన్ని క్షణాలైనప్పటికీ, కొన్ని దినాలైనప్పటికీ దేవుని కోసమే ఈ భూమి మీద మన యొక్క జీవిత కాలము ఉండాలి అన్నదే నా ఆలోచన. నా ఆలోచన మేరకు నేను మీకు వీడియో రూపంలో తెలియపరుస్తున్నటువంటి విషయం ఏమిటి అని అంటే, దేవుని కోసం ఉన్నతంగా ఈ భూమి మీద మన యొక్క జీవిత కాలాన్ని సమర్పించుకోవాలి. దేవుని కోసమే మన యొక్క జీవితం ఈ భూమి మీద సమర్పించుకోగలిగితే మన యొక్క జీవితము ఈ భూమి మీద దేవుని కోసం ఆత్మీయ విషయంలో ఎంతటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఎదుగుతుందో అనేది మనకు బాగా అర్థమవుతుంది. కాబట్టి ఈ భూమి మీద దేవుడిచ్చినటువంటి విలువైన జీవితాన్ని వ్యర్థముగా, వృధాగా గడిపివేయటం అనేది కాకుండా, దేవుడిచ్చినటువంటి ఉన్నతమైన ఈ విలువైన జీవితాన్ని దేవుని కోసం ఇవ్వటానికి, దేవుని పనిలో ఉండటానికి మనం ఆలోచన చేయాలి. చాలామంది ఆలోచన ఏమిటి అని అంటే, టైంపాస్ చేయటానికి ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళాలి అన్న ఆలోచన. కొత్త ప్రదేశానికి వెళ్ళొచ్చు, కానీ అది టైంపాస్ కోసమై ఉండకూడదు. టైంపాస్ కోసమని వెళ్ళటానికి లేదు. మనం ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళాలి అని ఆలోచన చేసినప్పుడు ఆ ప్రదేశంలో ఉండేటటువంటి వస్తువులను కానీ, చుట్టూ ఉండేటటువంటి ప్రకృతి సన్నివేశాలను కానీ మన కళ్ళతో మనం చూస్తున్నప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి సందర్భాలను బట్టి, అక్కడ ఉంటున్నటువంటి సందర్భాన్ని బట్టి, మన చెవికి వినిపించేటటువంటి శబ్దాన్ని బట్టి మనకు ఏమర్థం కావాలి అని అంటే, దేవుని యొక్క ఆలోచనలు మన మదిలోనికి రావాలి.
దేవుని యొక్క ఆలోచన మన మదిలో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఆలోచన చేయగలిగితే, బీచ్ చూడటానికి వెళ్ళినప్పుడు, సముద్రాన్ని చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ అలలు, కెరటాలు అనేవి ఎగసి పడుతుంటాయి. మీకు అర్థం కావటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. అయితే ఈ యొక్క అలలు, కెరటాలు ఎగసి పడుతున్నప్పుడు మనం చూసి ఏమనుకుంటాము అని అంటే, ఈ అలలు, కెరటాలు చాలా వేగంగా వస్తున్నాయి, ఇందులోనికి ఎవరు వెళ్ళినా చాలా ప్రమాదం అని మన మనసుకు అనిపిస్తుంది, మనం అనుకుంటూ ఉంటాం. అవసరమైతే మన తోటి స్నేహితులతో ఈ విషయాన్ని మనం మాట్లాడగలుగుతాం. అయితే వాస్తవానికి ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఆత్మీయ కోణంలో కూడా దీనిని ఆలోచన చేయగలిగితే ఇక్కడ మనకు ఏమర్థం కావాలంటే, ఈ యొక్క ఎగసి పడుతున్నటువంటి అలలు ఏ విధంగా కెరటాలు ఎగసి పడుతున్నాయో వాటిని మనం జాగ్రత్తగా మన కళ్ళతో చూసి దానిని ఆత్మీయ కోణంలో మనం ఆలోచన చేయగలిగినప్పుడు ఏ విధంగా మనకు అది అర్థం అవ్వాలి అంటే, ఎగసి పడుతున్నటువంటి అలలు, ఎగసి పడుతూ ఉన్నటువంటి కెరటాలు ఏ విధంగా అయితే ఉప్పొంగుతున్నాయో, ఏ విధంగా అయితే కెరటాలు వచ్చి మరలా పడిపోతున్నాయో, పైకి లేచి మరలా పడిపోతున్నాయో, అదే విధంగా ఈ యొక్క భూమి మీద మన యొక్క జీవితకాల దినాలలో ఆత్మీయ కోణంలో మనం ఏ విధంగా పడిపోయినప్పటికీ, ఏ విధంగా ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని నష్టపరుచుకోగలిగినప్పటికీ కూడా మరలా తిరిగి లేవటానికి అవకాశం అనేది ఉంది. దేవుడు మనిషికి సమయాన్ని ఇచ్చారు. ఆ సమయం ఎందుకు అనంటే మన జీవితాలు మార్చుకోవటానికి, మన జీవితాలు మారటానికి. దేవుడిచ్చినటువంటి విలువైన సమయమును, దేవుడిచ్చినటువంటి విలువైన జీవితమును మనము ఉన్నతంగానే ఆలోచన చేయగలగాలి. కెరటాలు ఎగసిపడుతూ ఏ విధంగా అయితే పైకి లేచి మరలా పడుతున్నాయో, అదే విధంగా ఆత్మీయ కోణంలో మనం ఏ విధంగా దేవునికి దూరమైనప్పటికీ ఆత్మ సంబంధమైనటువంటి అనేక విషయాలపై మనం దూరంగా ఉంటున్నప్పటికీ మరలా ఆత్మీయ కోణంలో ముందుకు ఎదగటానికి అవకాశాలు అనేవి చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, ఒక సముద్రాన్ని చూసి నేర్చుకోగలగాలి, నేను ఆత్మీయ కోణంలో పడిపోయిన మరల తిరిగి లేవాలి అని. ఒక సముద్రంలో వస్తున్నటువంటి కెరటాలు నేర్పిస్తున్నాయి, ఒక సముద్రంలో ఉంటున్నటువంటి అలలు నేర్పిస్తున్నాయి మన ఆత్మీయ జీవితాన్ని పడిపోయినా సరే తిరిగి లేపాలి అని.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే హతసాక్షులుగా మారిపోయినటువంటి వారు ఆనాటి జీవితాలలో ఎంతోమంది భక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. హెబ్రీ పత్రికలో చూసినప్పటికీ, రెండో కొరింథీ పత్రికలో మనం చూసినప్పటికీ అనేకమైనటువంటి విషయాలు, అనేకమైనటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనం మనసు పెట్టి ఆలోచన చేయగలిగితే గ్రంథంలో చెప్పబడినటువంటి విషయాలను గూర్చి, గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాలను గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు, గ్రంథంలో ఉన్న విషయాలను మనం ఆలోచన చేసినప్పుడు అనేకమైనటువంటి విషయాలు ఆనాటి భక్తులు తమ జీవితకాల దినాలు ఏ విధంగా కొనసాగించారో, తమ జీవితాలలో తాము దేవుని కోసం ఎలాంటి ఉన్నతమైనటువంటి జీవితాన్ని కలిగి బ్రతకారో చాలా విషయాలు మనం నేర్చుకోవటానికి గ్రంథంలో చాలా సందర్భాలు, అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. మనసు పెట్టి మనం ఆలోచన చేయగలిగితే రెండో కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో, అలాగనే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో కూడా అనేకమైనటువంటి విశ్వాస వీరుల జీవితాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఎంత గొప్ప జీవితాలు కలిగినటువంటి వారి జీవితాలు ఆ యొక్క మాటలలో వ్రాయబడ్డాయంటే హతసాక్షులుగా మారిపోయారండి. రంపాలతో కోయబడటం అంటే సామాన్యమైనటువంటి విషయం అయితే కాదు. రాళ్లతో కొట్టబడటం అనేది కూడా సామాన్యమైనటువంటి విషయం కాదు. చాలా సింపుల్గా, చాలా సులభంగా ఆలోచించటానికి లేదు. ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైనటువంటి, భయంకరమైనటువంటి పరిస్థితులు. ఏదేమైనప్పటికీ ఆనాటి విశ్వాస వీరులు తమ జీవితాన్ని దేవుని కోసమే సమర్పించుకున్నారు. కాబట్టి ఎంతటి శ్రమ వచ్చినప్పటికీ, ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురొచ్చినప్పటికీ కూడా వారు తమ యొక్క జీవితాలను దేవునికి సమర్పించుకొని దేవుని కోసమే ఆలోచన చేయగలుగుతూ దేవుని యొక్క పనిలోనే ఉండటానికి వారు సిద్ధపడ్డారు. అవసరమైతే ప్రాణాలు పోయినా పర్వాలేదు అని అనుకున్నారు. కానీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా బ్రతికారే. కానీ నా ప్రాణాన్ని నేను కాపాడుకోవాలి, నా ప్రాణానికి ఏ హాని జరగకూడదు అన్న ఆలోచన అయితే వారి జీవితాలలో మనకు కనిపించదు. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఆధారం చేసుకొని దేవుడు మన కోసం ఇంత చక్కనైనటువంటి అవకాశంను ఇచ్చి, ఆరోగ్యమును ఇచ్చి, ఆయుస్సును ఇచ్చి, జీవితాన్ని ఇచ్చి, జీవిత కాలాన్ని ఇచ్చి, ఇంత చక్కనైనటువంటి అవకాశాన్ని అనుగ్రహిస్తూ అనేక సందర్భాలలో మనకు తను కాపాడుకుంటూ మనలను ఈ భూమి మీద బ్రతికిస్తున్నప్పటికీ కూడా అనేకమైనటువంటి సందర్భాలలో మనం దేవుని కోసం ఆలోచించినటువంటి పరిస్థితిని కలిగి ఉంటున్నాము అని అంటే దేవుడు ఏం చేయాలి మనలను?
కాబట్టి మనం మనసు పెట్టి ఆలోచన చేయాలి. దేవుని కోసమే మనం ఈ యొక్క భూమి మీదకు వచ్చాము అన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఈ యొక్క దేహాన్ని విడిచిన తరువాత, ఈ యొక్క లోకాన్ని విడిచిన తరువాత మన ప్రయాణం ఎక్కడికి కొనసాగుతుందో ఒక క్రైస్తవునిగా, ఒక విశ్వాస జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వానిగా మనం గుర్తించగలగాలి. సంఘంలో లేని వ్యక్తులకైతే, సంఘ సహవాసంలో లేని వారికైతే ఈ విషయాలు అర్థం కావు అనటానికి. కానీ సంఘంలో ఉండి, సంఘ సహవాసంలో ఉండి, క్రైస్తవులుగా పిలువబడుతూ, విశ్వాసులుగా పిలువబడుతూ, మందిరానికి వస్తూ, ఆరాధన చేస్తూ, దేవునిని మహిమపరుస్తూ, అనేక ఆత్మీయ సంఘ కార్యక్రమాలను కొనసాగిస్తూ, సేవకులుగా కానీ, బోధకులుగా కానీ, సంఘ విశ్వాసులుగా కానీ, సంఘ కాపరులుగా కానీ, అనేకమైనటువంటి పేర్లతో ఈ విధముగా పిలువబడుచున్న మనమందరము కూడా ఈ యొక్క భూమి మీద ఉన్న కొన్ని రోజుల జీవితకాల దినాలలోనైనా కనీసం దేవుడు నాకు ఈ భూమి మీదకు పంపించారు అని అంటే అది దేవుని కోసం బ్రతకటానికే అన్న ఆలోచన కలిగి ఈ భూమి మీద మనం బ్రతకాలి అని తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.